మోషే ముందర కానీ, యెహోషువ ముందర కానీ, కాలేబు ముందర కానీ, ఇంకా అక్కడ ఎవరైనా పెద్దలు ఉంటే ఇశ్రాయేలీయులలో వారందరి ఎదుట దేవుడు ముందు పెట్టినది ఏంటి? ఆయన తీసుకుని వెళ్ళాలనుకున్న వాగ్దాన దేశము స్వాధీనపరచుకోమని చెప్పి తన బిడ్డలైన వారందరినీ, తన ప్రజలైన వారందరినీ, ఇజ్రాయేలీయులందరినీ కూడా తీసుకు వెళ్ళాలనుకుని ఆ గొప్ప దేశము. వాక్యంలో దాని గురించి ఏముంటుంది తెలుసా? Good land. Canaan is a good land. మంచి దేశము, మంచి ప్రదేశము, మంచి నేల, మంచి దేశము దేవుడు మాత్రమే మనకి ఇవ్వగలడు. మంచి దేశంలో మనం ఉండాలా? దేవుడు మాత్రమే అది ఇవ్వగలడు. దేవుడు మాత్రమే మనల్ని యెహోషువను తీసుకు వెళ్ళినట్లుగా, ఇజ్రాయేలీయులను తీసుకువెళ్ళినట్లుగా మనల్ని ఆయన తీసుకువెళ్ళగలడు. కేవలం మనం ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు. కేవలము ఆయన యందు మనం నిరీక్షణ కలిగి ఉంటే చాలు. దేవా నీవు నాకు చాలు అని యేసయ్యను గట్టిగా మనం పట్టుకుంటే చాలు. మంచి దేశానికి నిన్ను ఆయన కొనిపోతాడు. అనేక మందికి నాయకుడుగా, నాయకురాలుగా, వారికి దిక్కును చూపించే వాడిగా దేవుడు నిన్ను వాడుకుంటాడు అని దేవుని వాగ్దానం ద్వారా, ఈ మాట ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.